హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఏ వన్ యూజుడు కార్స్ నా పేరు వచ్చేసి ఎదురు నేను ఉండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నందాల డి డిస్టిక్ బెత్తంచొర్ల బెత్తంచొర్ల కొత్త బస్ స్టాండ్ టెంగ్నల్ అయితే మా ఇల్లు నా నెంబర్ నైన్ డబల్ ఫైవ్ జీరో టూ త్రీ ఎయిట్ సెవెన్ డబల్ సిక్స్ నా నెంబరు కింద డేటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ అయితే ఉన్నాను ఈరోజు మీ ముందుకు ఒక మంచి వెహిల్ దేశామండి మారుతి సుజుకి షిఫ్ట్ డీజర్ విడిఐ డీజర్ వర్సన్ ఆటో ట్రాన్స్మిషన్ వెహికల్ అండి రెండు వేల పంతొమ్మిది పదో నెల బండి ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై మూడు వేలు తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్ ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఫ్రంట్ బాలెట్ నుంచి వెనుక డిక్కీ వరకు కూడా ఏపీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి జెన్యున్ వెహికల్ నాన్ యాక్సిడెంటల్ వెహికల్ ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నది సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ టైర్ పొజిషన్ ఉందండి ఇంజన్ అయితే ఎక్సిడెంట్ కండిషన్ అయితే ఉంది ఈ ది ఈ వెహికల్ యొక్క ఫుల్ వీడియో కూడా పిన్ టు పిన్ మన ఛానల్ అయితే అప్డేట్ చేయడం ఫుల్ వీడియో కూడా చూడొచ్చు మీరు ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉందండి నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఐదు లక్షల తొంభై వేలు జరుపుతున్నారు ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రేటిలో నా నెంబర్ ఉంటుందండి నా నెంబర్ ఫోన్ చేయండి మన వీడియో నచ్చట్లయితే లైక్ చేసి ఫాలో చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ బై